అందరికీ సంక్రాంతి మరియు యువజన దినోత్సవ శుభాకాంక్షలు. సంక్రాంతి అంటే ఒక తెలంగాణలో ఇంకా ఆంధ్రలో చాలా పెద్ద పండుగ అండి. కానీ గత ఐదు సంవత్సరాలుగా చూస్తుంటే చైనా మాంజా వల్ల అనేక ప్రాణ నష్టం జరుగుతుంది. ప్రాణ నష్టం ఎలా జరుగుతుంది? చైనా మాంజా చైనా మాంజా చైనా నుంచి చాలా దిగుమతి చేసుకొని దాని ఉపయోగం వల్ల రోడ్డు మీద వెళ్ళే ప్రయాణికులు, బంగ్లా మీద ఎగిరేసే పిల్లలు, యువకులు అందరూ ప్రాణ నష్టం జరుగుతుంది. ఇండియన్ గవర్నమెంట్ లెక్క ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో చైనా మాంజా వల్ల వెయ్యి మంది ప్రాణ నష్టం జరిగింది. ఈ వెయ్యి మంది ప్రాణ నష్టం కాకుండా పదివేల మంది గాయపడ్డారు. కొందరు చేతులు తెగడం, కొందరు మెడలు తెగడం, ఇలా అనేక ఇబ్బందులు జరుగుతున్నాయి. సో మన ఇండియన్ గవర్నమెంట్ చైనా మాంజాని బహిష్కరించింది. బహిష్కరించి చైనా మాంజా అమ్మినా కొన్నా జైలు లేక ten thousand rupees fine. Telangana government China manja అన్నది జీరో పర్సెంట్ చేసి విజయవంతంగా ముందుకు సాగుతుంది. దీంట్లో మన తెలంగాణ పోలీస్, అటవీ శాఖ వాళ్ళు అత్యంత శ్రద్ధ చూపించి ఏ షాప్లో కూడా చైనా మాంజా వాడద్దు అని ప్రతి షాప్లో బోర్డు పెట్టినారు. నేను రాత్రి మా ట్రిపుల్ ఎస్ యువసేన ఇంకా మాజీ సైనికులు ఒక ఐదారు మంది పోయి మొత్తం ఆల్ ఓవర్ మన బేగం బజార్ మరియు ధూల్పేట్, చైనా బజార్కి పెద్ద మార్కెట్ అయిన ధూల్పేట్లో ప్రతి షాప్లో తనిఖీ చేస్తే ఒక్క షాప్లో కూడా చైనా మాంజా అన్నది ఎక్కడ కనిపించలేదు. సో దీనికి మన తెలంగాణ పోలీస్ మరియు మన తెలంగాణ గవర్నమెంట్కి సెల్యూట్ కొడుతూ ప్రతి ఒక్క జవాన్, ప్రతి ఒక్క పౌరుడు కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. అలాగే ఈరోజు స్వామి వివేకానంద గారి నూట అరవై రెండో జయంతి సందర్భంగా అందరికీ యువజన శుభాకాంక్షలు. జై హింద్, జై భారత్.